హాయ్ అండి, నమస్తే. Welcome to our channel AnaishaTeach. ఈరోజు గణపతిని తీసుకుని మీ ముందుకు వచ్చాను. అదేంటి ఇప్పుడు వినాయక చవితి కాదు కదా, గణపతితో ఏం తయారు చేసి చూపిస్తారా అనుకుంటున్నారా? మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నేను చూపించాను కదండి. ఇక్కడ మనం ధూప్ స్టిక్ కనుక వెలిగించి పెడితే ఇదంతా కూడా చక్కగా ఫామ్ అవుతూ ఉంటుంది ఒక సెలియర్ లాగా, అది చూపించాను కదా. అయితే నేను ఆన్లైన్లో కొన్నటువంటి స్టిక్స్ అన్నీ అయిపోయినాయి అనమాట. అయితే నేను కూడా నేర్చుకున్నాను ఇవి. మన ఇంట్లో ఉండేటువంటి ధూప్ స్టిక్స్ తోటే ఈ విగ్రహానికి స్టిక్స్ ఎట్లా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉన్నటువంటి ధూప్ స్టిక్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఉపయోగించి మనకు ఆన్లైన్లో దొరికేటువంటి స్టిక్స్, కోన్ స్టిక్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా చూపిస్తాను నేను. ఈ ఐటెం ఎవరి దగ్గర ఉంటే కూడా ఇది యూజ్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. అంటే ఇప్పుడు ఆ ధూప్ స్టిక్స్ మళ్ళీ మనం కొనాలంటే దా హండ్రెడ్ రూపీస్ వన్ ట్వంటీ అలా పర్చేజెస్ ఉన్నాయి క్వాంటిటీని బట్టి. మనం ఇంట్లో వాడుకునే దేవుడికి వాడుకునే ధూప్ స్టిక్స్ తోటి మనం ఆ విధంగా ఫ్లో అయ్యేటట్టుగా మనం తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను నేర్చుకున్నదేనండి చూసి, ఆ కాబట్టి అది మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. ఈ విగ్రహాలు మనం గిఫ్ట్గా కూడా ఇది ఇవ్వచ్చు. అమెజాన్లో చాలా దొరుకుతున్నాయి. ఆ అలాగా బుద్ధుడి విగ్రహం కానీ లేకపోతే ఒక శివలింగం కానీ ఇవన్నీ కూడా చాలా ఈజీగా మనం పర్చేజ్ చేసుకునే విధంగానే ఉన్నాయి. పెద్ద కాస్ట్ కూడా ఏం లేవు. అది డెకరేషన్ పీస్గా పెట్టుకోవచ్చు, ఇలా పూజా పర్పస్గా కూడా దీన్ని వాడుకోవచ్చు. సరే, మీకు ఆ వీడియో అప్పుడు చూపిస్తాను నేను ఎలా స్టిక్స్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. అండి, మంగళదీప్ వాళ్ళు ఇవి అలా రకరకాల ప్రొడక్ట్స్ దొరుకుతాయి. ఇవి ఆల్రెడీ ఎప్పుడో నేను షిరిడి వెళ్ళినప్పుడు కొన్నటువంటి స్టిక్స్ ఇవి మా ఇంట్లో అలా ఉండిపోయినాయి. ఆ స్టిక్స్ మనకి ఇలా ఉంటాయండి, ఈ విధంగా ఉంటాయి స్టిక్స్. దీంతో మనం కోన్ స్టిక్స్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది ఉంది కదా, ఈ స్టిక్ని ఇలా ఆఫ్ చేయండి. ఆఫ్ చేసి ఏదైనా ఒక చెక్క కానీ అలాంటిది తీసుకుని ఇలా కోన్ షేప్ వచ్చే విధంగా దీన్ని ప్రెస్ చేయండి. ఇలాగా మనం పూజలు అవి చేసేటప్పుడు పసుపుతో గౌరీ పసుపుతో వినాయకుడిని తయారు చేస్తాం కదండి, సేమ్ అలాగే ఒక చిన్న వినాయకుడిని పసుపు వినాయకుడిని తయారు చేసినట్టు.
చూడండి, ఇలాగా కోన్ షేప్ వచ్చేటట్టుగా మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ కోన్ షేప్ వచ్చింది కదా, మనం ఆ కోన్కి హోల్ ఉంటుంది, అలాగే దీనికి కూడా మనం హోల్ పెట్టుకోవాలన్నమాట. ఇలా మ్యాచ్ స్టిక్ ఒకటి తీసుకుని జాగ్రత్తగా ఇది బ్రేక్ రాకుండా మెత్తగానే ఉంటుంది పై వరకు, అంటే మనకు తెలుస్తుంది లోపల. చూసారా, ఈ విధంగా హోల్ పెట్టుకోవాలండి. ఇలా తయారు చేసుకున్నటువంటి కోన్స్ మనం ఇప్పుడు వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇగో ఈ విధంగా నేను తయారు చేశాను. మనకి ఎంతసేపు కావాలంటే అంతసేపు పెట్టుకోవడానికి పెద్ద కోన్స్ కావాలంటే పెద్దవి, దీన్నే మొత్తం ఉండలాగా చేసేస్తే పెద్దగా అవుతుంది కాబట్టి పెద్ద కోన్ చేసుకోవచ్చు. చిన్నగా కావాలంటే చిన్న కోన్స్ చేసుకోవచ్చు. దేనికి ఏం చేసినా కానీ కింద మనకి ఒక హోల్ అనేది, రంధ్రం అనేది పెట్టుకోవాలన్నమాట. జాగ్రత్తగా పెట్టుకోవాలి, బయట ఎక్కడ అవుట్ అవ్వకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆ విగ్రహానికి వెలిగించి పెడదాం మనం. ఇది చేశాను కదా, ఇది చూపిస్తున్నాను చూడండి. వెలిగించడం ఒకసారి బాగా వెలగాలి. చూసారా, గమనించారా? సేమ్ మనం ఆన్లైన్లో స్టిక్స్ ఆర్డర్ చేసుకుంటే అవి ఎలాగా ఫ్లో అవుతాయో మనం ఇంట్లోనే ఈజీగా మనం ఇది ఈ స్టిక్ అనేది మనం తయారు చేసుకోవచ్చు. అంటే ఈ స్టిక్స్ అయిపోయినాయి మళ్ళీ మనం ఆర్డర్ చేసుకోవాలి అనేటువంటి టెన్షన్ పడక్కర్లేదు, మనమే ఈ స్టిక్స్ తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఇలా ఫ్లో అవుతుంది కదా పొగ అనేది. అదిగో ఓకేనా? ఓకే అండి, ఈ చిన్న వీడియో మీకు కనుక నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నా వీడియోని చూస్తున్నారండి చాలామంది, వీడియోని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారు. ప్లీజ్ నా వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. నా ఈ చిన్న వీడియోని లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. నమస్తే అండి.